ప్రియమిత్రులారా, భలే అనిపించే భాషణమే భూషణం మనిషికి. తెలుగు పదాలను తీయగా పలికే ముఖాలంకారం, విరి పొట్లమంటి తెలుగు, విరిసిన వెన్నెలంటి తెలుగు, ఏకాక్షరంతోనైనా వింతగా విమలార్థాలను తెలిపే తెలుగు, మన జీవనయానంలో దారి పొడుగునా వదిలేసుకుంటూ వస్తున్న తెలుగు పదాల గొప్పతనాన్ని తెలుపుతూ వాటిని ఏరి కూర్చి శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే అర్థవంతమైన గ్రంథం నుండి నయము, నాడు అను పదాల వ్యాసాలను వినిపించినది శ్రీమతి శ్రీదేవి జక్కా. రోగాన్ని నయం చేసేవాడు వైద్యుడు. పిల్లలకు నయాన భయాన చెప్పుకోవాలి కానీ అలా కొట్టుకుంటారా అనే మాటల్లోనూ, నయముగాను దృక్కు నాళంబులో నుంచి భయము మానినట్టి భ్రమల దృక్కి స్వయముగాను బుద్ధి సాధించి చూడుము అను వేమన పద్యంలోనూ, ఫెళ్ళుమనే విల్లు గంటలు గల్లుమనే గుభిల్లుమనే గుండె నృపులకు జల్లుమనియ జానకీ దేహము, ఒక నిమేషమునందే నయము జయమును భయము విస్మయము గదురా అనే కరుణశ్రీ గారి పద్యాలలోనూ వాడబడిన నయము అనే పదానికి గల అర్థాలను గురించి తెలుసుకుందాం. అందమైన తీగకు పందిరుంటే చాలును అని అన్నాడు ఒక కవి. అందానికి అందం నేనే, జీవన మకరందం నేనే అని ఒకరంటే, అందాల చందాల సీమలో ఉందాములే హాయిగా అని ఇంకొకరన్నారు. అందడెందమున్నొలిమి హత్యయొనర్చెడి మొండి దున్న కానందము బండిసున్న కరుణరసముందునే రాతిగుండెలో మంద మరుత్కుమార సుకుమార సుగంధ రసార్ద్ర హార్దిక స్పందనమున్ గణించునే భుజంగ విభుండు క్షుధా వ్యధాకృదన్ అంటూ కరుణశ్రీ గారు చెప్పిన పద్యంలోని పైన చెప్పుకున్న కవుల పలుకులలోని అందము, సుకుమారము అనేవి కూడా నయము అనే పదానికి గల అర్థం. చౌక దూబర తిండికి కారణం, ఇదొక సామెత. ఒకప్పుడెంతో కాదు చౌకగా, ఒకప్పుడెంతో కారు చౌకగా దొరికే వస్తువులకు కూడా నేడు రెక్కలొచ్చాయి. ఏదీ చౌకగా దొరకటం లేదు అంటూ వాడే చౌక అనేది నయం అనే పదానికి ఉన్న అర్థమే. ఆటలలో ఒకటి జూదము. జూదము అనే మాట వినగానే ధర్మరాజు, శకుని, మహాభారత యుద్ధం గుర్తుకొస్తాయి.
వారిని ఒకరికొకరు జూదమిచ్చట ఆడంగరాదు సుమ్ము అంటూ యుద్ధభూమిలో గేలు చేసుకునేవారేమో అక్షగ్రహము, అక్షద్యూతము, దేవనము, పాచికలాట అంటూ పిలువబడే జూదము అనేది నయం అనే పదానికి గల అర్థమే. నీతి లేనివాడు కోతి కంటే కీడు, నీతిహీనునొద్ద నిర్భాగ్యులుందురు అన్న పెద్దల మాటలలోని నీతి అనేది నయము అనే పదానికి గల అర్థమే కాగా, నేర్పులేని వార నేరయోధుడు అందురా, ఓర్పుగలమ్మ నేతితో అతిరసాలు కాలినట్లు వంటి మాటలలోని నేర్పు అనేది నయమనే పదానికి గల మరో అర్థము. ఆరోగ్యం లేనివాడు రోగి, అన్నీ కోరుకునేవాడు భోగి వంటి మాటలలోని ఆరోగ్యం అనేది ఇంకో అర్థం. న్యాయాలనేవి అనేక రకాలు. న్యాయశాస్త్రమరయ అన్యాయమొనరించు ధర్మశాస్త్రమొసగు దురతంబు అంటూ వేమన చెప్పిన ఈ పద్యపాదాలలోని న్యాయము అనేది నయము అనే పదానికి గల అర్థమే. లాభం లేని శెట్టి వరదకు పోడు, లాభం గూబలోకి వచ్చింది అంటూ చెప్పిన సామెతలలోని లాభం అనేది నయము అనే పదానికి గల ఇంకో అర్థం. పద్ధతి లేని వాడికి పరువు ఉండదంటారు, రీతి లేని వాడికి నీతి ఉండదు అనే మాటలలోని రీతి లేదా పద్ధతి అనేది నయము అనే పదానికి గల అర్థమే. ఇక నాడు అనే పదానికి సంబంధించిన వ్యాసాన్ని విందాం. నాడు ఉన్నదని పొంగిపోయింది లేదు, నేడు లేదని బాధపడింది లేదు. నాడున్నా నేడు లేదు, నాడు నేడు లేనిది ఎప్పుడో వస్తుందా? నాడు జరిగిన రాజుల కథలు, సంఘటనలు అన్నీ నేడు చరిత్ర వంటి వాక్యాల్లోని నాడు అంటే ఆనాడు లేదా జరిగిపోయిన కాలం అని అర్థం. అలాగే ఏకచక్రపురాణ ఎగ్గు సిగ్గులు మారి తిరుపమెత్తిన నాడే తెల్లమాయే అని అనటంలోనూ, చిన్నారి పొన్నారి చిరుతకూకటినాడు రచయించితి మరుత్తర చరిత్ర అనే శ్రీనాథుని మాటలలోనూ నాడు అంటే ఆనాడు అనే అర్థమే నిండి ఉంది. ఆంధ్రదేశము లేదా తెలుగుదేశము అనే అర్థంలో తెలుగునాడు అనే పదం వాడబడింది. ఇక్కడ నాడు అంటే దేశం అని అర్థం. కమ్మనాడు, పలనాడు, తమిళనాడు అనే చోట్ల నాడు అనే పదం వాడబడింది. ఈ నాడు అనే పదం నగరం లేదా ఊరు అనే అర్థంలో వాడబడింది. ఆనాడనగా వెళ్ళావు, ఇవాళ వచ్చావు, ఏమైపోయావు నువ్వు ఇన్నాళ్ళు అంటూ అనడం మనం వింటుంటాం. ఆనాడు ఇలా జరిగింది అంటూ జ్ఞాపకాల్ని నెమరు వేసుకుంటారు కొందరు. ఈ వాక్యాల్లోని నాడు అనే పదం ఆ రోజున లేదా ఆ దినమున అనే అర్థంలో వాడబడింది. నాడు అనే పదంతో తొలినాడు, మరునాడు, పండుగ నాడు, చిన్ననాడు వంటి పదాలు ఉన్నాయి. నాడు వ్రాసిన పదంతో నాడు కట్టాలేదు, నేడు చింతాలేదు, నాడు వ్రాసిన వాడు నేడు చెరిపి మళ్ళీ వ్రాస్తాడు వంటి సామెతలున్నాయి.